సీక్రెట్ యూజర్ కేవలం ఇరవై లక్షల విలువైన ఆ ఆర్నమెంట్స్ని కోటిన్నరకు తీసుకెళ్లడంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఆ యూజర్ మిలీనియర్ అయ్యుంటాడని అందరూ ఊహిస్తున్నారు. అంతా అయిపోయింది అనుకున్న సమయంలో ఈ సీక్రెట్ యూజర్ వల్ల ఆర్నమెంట్స్ తన సొంతం చేసుకోలేకపోయాడు రాహుల్. చేతికందింది చేజారిపోవటంతో రాహుల్ మొహం తెల్లగా పాలిపోయింది. కోపంతో అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. తన గురించి తానే గొప్పలు చెప్పుకుంటూ తనను మించిన వాళ్ళు లేరు అంటూ ఇప్పటి వరకు యాటిట్యూడ్ చూపించిన రాహుల్ ఇప్పుడు తల పైకెత్తలేకపోతున్నాడు. కృతి రాహుల్ వైపు చూసింది. సారీ కృతి, ఇంకా మనం వేలంపాటని పొడిగించలేం అని ఇబ్బందిగా ఫేస్ పెట్టి అన్నాడు రాహుల్. ఆ మాటతో ఆమె ఆవేశంతో ఉడికిపోయింది. ఈ ఇద్దరికీ ఇప్పుడు కావాల్సింది ఆ వేలం వేసింది ఎవరు అనేది. అప్పటి వరకు గర్వంతో అవహేళనగా మాట్లాడిన కృతికి ఇప్పుడు సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కావడం లేదు. అన్ని డబ్బులు పోసి ఆ ఆర్నమెంట్స్ తీసుకున్నారు అంటే ఒకటి వాళ్ళు మూర్ఖులైనా అయ్యుండాలి, లేదా డబ్బులెక్కువైనా ఉండాలి. కింగ్ ఆఫ్ the world కోసం కోటి రూపాయలిస్తారా అని కోపం ఆశ్చర్యంతో కూడిన ఒక సందిగ్ధావస్థలో ఉన్నారు రాహుల్ కృతిలు. రాహుల్ ఏం మాట్లాడకపోయేసరికి ఇక రాహుల్ పని అయిపోయింది. అతని దగ్గర డబ్బులైపోయినట్లున్నాయి. ఇప్పటి వరకు గర్వంతో విర్రవీగాడు కదా, అంత పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన అతనికి ఈ మాత్రం వేలం పొడిగించడం కూడా కష్టమేనా అని అంతా తమలో తాము మాట్లాడుకుంటూ రాహుల్ వైపు చూస్తున్నారు. రాహుల్కి ఆ చూపులు వాళ్ళు తనని అవహేళన చేస్తున్నట్లుగా అనిపించింది. అది చూడగానే అతనికి ఇంకా మండిపోయింది. కాసేపటికి హాల్ అంతా కూడా సైలెంట్ అయిపోయింది. ఇక తర్వాత ఎవ్వరూ వేలంపాటని పొడిగించకపోవడంతో user number nine five two సెవెన్కి రెండు ఆర్నమెంట్స్ని అందజేయడం జరుగుతుంది అని సంతోషంగా అన్నది జనని. ఇక అదే సమయానికి ఆ యూజర్ ఐడి నుంచి ఓ మెసేజ్ వచ్చింది. కింగ్ ఆఫ్ the world మనీతో కంపేర్ చేయలేని వాల్యుబుల్ ఆర్నమెంట్, మరో టెన్ ఇయర్స్కి కూడా ఇది అద్భుతమైన సృష్టి. ఇక ఎవర్లాస్టింగ్ లైట్ విషయానికొస్తే ఇది కేవలం వాష్రూమ్లలో వేలాడదీయడానికి వాడే చెత్త ముక్క. వెంటనే ఎవర్లాస్టింగ్ లైట్ని ఇప్పుడే స్టేజ్ పైనే ముక్కలు ముక్కలు చేయాల్సిందిగా కోరుతున్నాను అనే మెసేజ్ వచ్చింది. జననితో సహా మెసేజ్ చదివిన అందరూ షాక్ అయ్యారు. హాల్ అంతా సైలెంట్ అయిపోయింది. జనని ఎవర్లాస్టింగ్ లైట్ ఆర్నమెంట్ని తన చేతిలోకి తీసుకుని గట్టిగా కళ్ళు మూసుకుని ఆ ఆర్నమెంట్ని నేలకేసి కొట్టింది. ఆర్నమెంట్ నేలపై పడి ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. నిజానికి అక్కడ ముక్కలు ముక్కలుగా అయ్యింది ఆర్నమెంట్ మాత్రమే కాదు, రాహుల్ కృతిల మనసులు కూడా.
ఆ సీక్రెట్ యూజర్ కావాలనే రాహుల్ కృతిలను దెబ్బతీయాలని, వాళ్ళ పరువు తీయాలనే ఈ వేలం పాటలో పోటీ పడ్డాడు అని క్లియర్గా అందరికీ తెలుస్తుంది. అంత విలువైన ఆర్నమెంట్ని ముక్కలు ముక్కలు చేయడంతో ఎగ్జిబిషన్ హాల్లో ఉన్న అందరూ చాలా బాధపడ్డారు. రాహుల్ కృతిల మొహాలు కోపంతో ఎర్రగా మారాయి. ఇంత ఘోరమైన అవమానం వాళ్ళకి ఎప్పుడూ జరగలేదు. అన్ని ఛానల్స్ రిపోర్టర్స్ అక్కడే ఉన్నారు. అందరూ కూడా ఫోటోస్ తీస్తున్నారు. తెల్లవారితే న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్గా కూడా వస్తాయి. ఇక తమ పరువు పూర్తిగా పబ్లిక్ అయినట్లే అని ఇద్దరూ చాలా బాధపడుతున్నారు. అసలు ఈ సీక్రెట్ యూజర్ ఎవరు అని కోపంతో పిడికిలి బిగించాడు రాహుల్. హాల్లోని అందర్నీ చూస్తూ జాగ్రత్తగా గమనిస్తున్న అతని చూపు సురభి శివల దగ్గర ఆగింది. మా పతనం ముఖ్యంగా కావాల్సింది సురభి శివలకే. కాని వాళ్ళకి వేలంలో పాల్గొనే స్టేటస్ లేదు. లక్ష రూపాయలు కూడా వాళ్ళ దగ్గర లేవు. అలాంటిది కోటిన్నర పెట్టి ఈ ఆర్నమెంట్స్ కొంటారా అనుకున్న రాహుల్, లేదు, వీళ్ళయ్యే ఛాన్సే లేదు. వీళ్ళు కాకుంటే ఇంకెవ్వరు? నా ఫ్యామిలీకి వ్యాపారపరంగా ఎంతో మంది శత్రువులున్నారు. వాళ్ళల్లో ఎవరైనా అయ్యుండొచ్చు కదా అని చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అతని మొహంలో కోపం స్థాయి అంతకంతకు పెరుగుతుంది కాని ఏమాత్రం తగ్గటం లేదు. రాహుల్, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఆ సీక్రెట్ యూజర్ ఎవరో తర్వాత కనుక్కుందాం అన్నది కృతి. ఆమె ఫేస్ మాడిపోయిన మసాలా దోశలాగా ఉంది. రాహుల్ కదలకుండా అక్కడ జనాల్ని పరిశీలిస్తూ ఉంటే కృతి బలవంతంగా రాహుల్ని లాక్కుని పోయింది. సురభి చాలా ఆనందంగా ఉంది. తన డిజైన్ బెస్ట్ డిజైన్గా నిలిచింది. ఆమె కంపెనీకి చీఫ్ డిజైనర్. ఆ అభిమానానికి చాలా thanks అని చిరునవ్వుతో చెప్పింది. గా మరో లక్ష రూపాయలు తీసుకో అని తన మొబైల్ ఓపెన్ చేశాడు శివ. శివ సార్, నేను మీరిచ్చే డబ్బుకి అర్హుణ్ణి కాదు. నాకు ఆ అమౌంట్ వద్దు అన్నాడు గౌతమ్. అప్పుడే గౌతమ్కి లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తూ, నా కోసం నేను చెప్పిన పని చేసేవాళ్ళని నేను ఇలానే చూసుకుంటాను అని అన్నాడు శివ. శివ సార్, ఈ విషయం సురభి మేడంకి ఎందుకు చెప్పటం లేదు? చెప్తే బావుంటుంది కదా, మేడం మీతో ఇంకా బావుంటారు కదా అన్నాడు గౌతమ్. నా భార్య నన్ను నన్నులా ఇష్టపడాలి. నా వెనకున్న ఆస్తి చూసో లేదా బలాన్ని చూసో కాదు కదా అని సీరియస్గా చెప్పాడు శివ. శివ చెప్పింది గౌతమ్కి అర్థమయ్యాక శివ వ్యక్తిత్వం ఇంకా నచ్చింది. శివలో హానెస్టీ, యాటిట్యూడ్ ఎక్కువగా ఉంది అనుకున్నాడు గౌతమ్. శివ స్మోక్ చేయటం అయ్యాక దూరం నుంచి సురభిని నవ్వుతూ చూస్తున్నాడు. ఆమె సంతోషకరమైన మొహం చూస్తుంటే అతనికి ప్రశాంతంగా అనిపించింది. ఇంతలో ఆమె వస్తున్నట్లుగా అనిపించడంతో తను వెళ్లి కార్ డోర్ ఓపెన్ చేశాడు. ఆమె వచ్చి ఆ సీట్లో కూర్చుంది. తర్వాత అతను కారెక్కాడు. గౌతమ్ కార్ స్టార్ట్ చేశాడు. సురభి, హ్యాపీనా అన్నాడు శివ. ఫుల్ హ్యాపీ శివ, ఇదంతా నాకు కలలా అనిపిస్తుంది అని మెరిసే కళ్ళతో అన్నది సురభి. శివ ఓ స్మైల్ విసిరాడు. నా పేరు మీడియాలో పెద్ద పెద్ద ఇండస్ట్రీలో మారు మోగిపోతుంది. నన్ను ఇంటర్వ్యూ చేయాలని అందరూ అడుగుతున్నారు. నిజంగా నేను సెలబ్రిటీ అయినట్లే అనిపిస్తుంది. ఆ secret user nine five two seven ఎవరో కానీ అతనికి చాలా thanks చెప్పాలి. నిజంగా అతనే ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉండటానికి కారణం అన్నది సురభి. నువ్వు చేసిన ఆర్నమెంట్లో నీ వర్క్ పర్ఫెక్ట్గా చాలా బాగుంది. అందుకే ఆ వ్యక్తి ఆ ఆర్నమెంట్ని అంత అమౌంట్తో పర్చేస్ చేశాడు అన్నాడు శివ. ఇంతలో ఆమెకేదో గుర్తొచ్చినట్లుగా, అవును, నువ్వు కింగ్ ఆఫ్ the వరల్డ్ని ఎలా ఫైండ్ అవుట్ చేశావ్ అని ఆశ్చర్యంగా అడిగింది. నా ఫ్రెండ్ ఒకడు డిటెక్టివ్గా వర్క్ చేస్తున్నాడు. వాడికి చెప్పాను కింగ్ ఆఫ్ the world గురించి. సో వాడే ఆ ఆర్నమెంట్ని దొంగలించిన వారిని సాక్ష్యాలతో సహా కనుగొన్నాడు. అలానే కింగ్ ఆఫ్ the వరల్డ్ని టైంకి తీసుకుని వచ్చి ఇచ్చాడు అని అన్నాడు శివ. ప్రైవేట్ డిటెక్టివా అన్నది సురభి. ఎస్ అన్నాడు శివ. వెరీ గుడ్, మీ ఫ్రెండ్ చాలా మంచివాడిలా ఉన్నాడు. ఒక్క రాత్రిలో దొంగలను కనిపెట్టి లాకెట్ తెచ్చిచ్చాడు. ఇంతకీ ఎవరు ఆ ఫ్రెండ్ అని అన్నది సురభి. ఆ ఫ్రెండ్ సురేందర్ అని సురభికి చెప్పలేదు శివ. అతను చాలా తెలివిగా ఆర్నమెంట్ని కనిపెట్టాడు. కానీ అతను ఆ వర్క్ చేసినందుకు చాలా డబ్బు ఖర్చయి ఉంటుంది కదా అన్నది సురభి. అలాంటిదేం లేదు, ఇన్వెస్టిగేషన్ ఫీజ్ పదివేలని చెప్పాడు. కానీ ఆర్నమెంట్ని సరైన సమయంలో తీసుకుని వచ్చి ఇచ్చాడు కదా, అందుకే నేను లక్ష రూపాయలిచ్చాను అన్నాడు శివ. లక్షా అని సురభి షాక్ అయింది. నువ్వింత రిచ్ పర్సన్ ఎలా అయ్యావు అన్నది సురభి. ఇంతకుముందు కాస్ట్లీ కార్ కొన్నాడు, అలానే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్కి లక్ష రూపాయలిచ్చాడు. ఎంత పొదుపు చేసినా ఇన్ని డబ్బులైతే పొదుపు చేయలేరు కదా అని సురభి ఆలోచన.
నేను నార్మల్గా చాలా తక్కువ ఖర్చు పెడతాను, అందుకే నేను అన్ని డబ్బులు దాచిపెట్టాను అన్నాడు శివ. సురభి నవ్వింది కాని ఏమీ మాట్లాడలేదు. శివ తన పాకెట్లోంచి ఓ పెన్ డ్రైవ్ తీసి సురభికి ఇచ్చాడు. King of the world ornament miss అవ్వడానికి కారణం జై. దానికి సంబంధించిన సాక్ష్యాలన్నీ ఇందులో ఉన్నాయి అన్నాడు శివ. వాట్? జై చేశాడా ఇదంతా? కానీ ఇలా ఎలా చేయగలడు? నేను అతని సిస్టర్నే కదా, మా ఇద్దరిది ఒకే రక్తం కదా అని బాధగా అన్నది సురభి. ఎగ్జిబిషన్లో అంత పెద్ద అవమానం జరిగాక కృతి రాహుల్ ఊరుకుంటారా? వాళ్ళు వేసే నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇంత చేసిన జై ఎగ్జిబిషన్కి ఎందుకు రాలేదు? ఏమైంది? అసలు శివ తన ఐడెంటిటీని ఎందుకు దాస్తున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.